ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
మీ మమ్మీ, మీ పేరెంట్స్ ఆలోచించే విధానం ఏంటంటే, ఎందుకురా వాళ్ళకి ఫోను చేయొచ్చు కదా!
హ్మ్.
ఏ ఇంతకాలం నువ్వు వాళ్ళకి చేసావు, వాళ్ళు నీకు చెయ్యరా?
హ్మ్.
హూఎవర్ it is. కానీ పేరెంట్స్ ఏంటంటే పిల్లల పెయిన్ చూడలేక ఈ దీనిలో ఏంటంటే నిజమే కదా!
అవును మేడం.
వాళ్ళు చేయాలి కదా! అని ఆలోచించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. బట్ మీ ఆలోచన కొంచెం ఆ డిఫరెన్స్ మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
అవును. డిఫరెన్సే. ఎందుకంటే మేం మేము మీకేం చేయలేకపోయాం, ఇంత కష్టపడుతున్నాం ఏంటంటే, సరే నేనేం చేసినా మీరు హ హర్ట్ అవ్వకండి. మనకి డబ్బులు కావాలి. అలాగని ఒకళ్ళ కడుపు కొట్టలేము. ఎందుకంటే మనకు అలవాటు లేదు. ఎందుకు అలవాటు లేదంటే మన జీన్స్‌లోనే లేదది. మనం పాడైపోయాము అంటే మనం మంచితనం ఎక్కువ చేసి పాడైపోయాం. సో, ఇప్పుడు సడెన్‌గా మనం బాగుపడాలంటే చెడు చేసి బాగుపడేంత అవసరం అయితే లేదు.
హ్మ్.
చెడు చెయ్యాలని ఫిక్స్ అయితే ఆ రోజు అసెట్స్ అమ్మక్కర్లేదు. రాయల్టీగానే బతకొచ్చు. సో, నేను ఎవరికీ తెలియకుండా చిన్న జాబ్ చేసుకుంటాను అని చెప్పి నైట్ ఆహ్, డైలీ ఈవినింగ్ ఐదు ఓ క్లాక్‌కి రాజమండ్రి దగ్గర రాజానగరం అని జీఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఏదైతే నేను వర్క్ చేశానో, ఆ సరౌండింగ్స్‌లో స్విగ్గీలో జాయిన్ అయ్యాను మేడం. లైక్ ఎక్కడం
ఎవ ఎటు ఎటు అమ్మ వాళ్ళ వైపు కాకుండా ఇంకో డైరెక్షన్‌లో.
ఆ! అంతే. వాళ్ళ ఆ!
నై ఈవినింగ్ ఎళ్ళేవాళ్ళా?
ఈవినింగ్ వాళ్ళకి తెలియకుండా వెళ్ళి తర్వాత జ మార్నింగ్ అంతేమో జీపీఎస్‌లు గట్టా ఏపీఎండీసీ జీపీ శాండ్ జీపీఎస్‌లు గట్టా ఎవరో తెలిసినోళ్ళుంటే ఆళ్ళతో మాట్లాడి లారీలకి జీపీఎస్‌లేసేవాడిని.
హుహు.
తర్వాతేమో ఈవినింగ్‌కి స్విగ్గీలో జాయిన్ అయ్యి చేసేవాడిని. ఒక్కొక్క డెలివరీ చేస్తున్నప్పుడు సీరియస్‌లీ నరకం అంటే ఏంటో చూశాను మేడం. ఎందుకంటే అలాంటి డెలివరీస్ నేను కూర్చొని ఆర్డర్ పెట్టుకొని తిన్న రోజులే ఉన్నాయి. సో, ఈ జర్నీలో ఏమైందంటే డెలివరీస్ బాయ్స్ యొక్క కష్టాలు కూడా నేను ఫైండ్ ఔట్ చేశాను. వాళ్ళ సోర్సెస్ కూడా చేశాను. సో, దీనంతటిని నేను ఏ యాంగిల్‌లో తీసుకున్నానంటే మార్కెటింగ్ అని తీసుకున్నాను. సో, డైలీ ఈవినింగ్ ఒంటి గంట దాకా
ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్‌లోంచి వచ్చిన సొల్యూషనే ఆహ్, మీ సబ్జెక్ట్ మీ నాలెడ్జ్ అనేది ప్రజల్లోకెళ్ళి తీసుకున్న నాలెడ్జ్ మీకు మార్కెటింగ్‌కి బాగా ప్లస్సే.
ఇప్పుడు నేను చేసే అంతే మేడం.
మార్కెటింగ్ కోర్సులు చేసిన రాని నాలెడ్జ్ రియల్ టైమ్ ఎక్స్‌పీరియన్స్‌లో మీకు ఏ ఒక్క క్షణం కూడా మీరు వేస్ట్ చేయరు ఈ లెక్కలో.
<chuckles> అవును మేడం. లేదు లేదు. టైమ్ వేస్ట్ అంటే I used to die అనమాట. సో, టైమ్ వేస్ట్ చేస్తామంటే చనిపోవడం బెటర్ అంటాను నేను. ఎందుకంటే ఎవ్రీ మినిట్ మార్కెట్‌లో కొత్త సబ్జెక్ట్ ఏఐ మాడ్యూల్‌లో దిగేసాం మనం.
అవును.
సో, ఏఐ వచ్చి మనల్ని రీప్లేస్ చేస్తున్నప్పుడు మన జాబ్స్ ఎందుకుంటాయి? సో, మన జాబ్స్ ఉండవు. సో, ఏఐని బీట్ చేసే నాలెడ్జ్ నీకు అడ్వాన్స్‌గా ఎప్పుడైతే నువ్వు గెయిన్ చేసుకుంటావో ఆటోమేటిక్‌గా నిన్ను అక్వైర్ చేసుకుంటానికి చూస్తారు తప్ప నిన్ను అసైడ్ పెట్టడానికైతే చూడరు.
హ్మ్. అవును. అది ట్రూ.
ఆహ్, సో, అందుకని knowledge is a divine thing.
How to use how to use knowledge.
అంతే. How to use knowledge and there are many ac aspects in the market to gain knowledge.
హ్మ్.
So, ప్రతి దాంట్లో కూడా మనం ఎంతో కొంత అక్వైర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మన బ్రెయిన్‌లో అంత జీబీ ఉంది.
హ్మ్.
సీరియస్‌లీ. ఆ విషయం తెలియకే కొంత జీబీ వరకే స్ట్రక్ అయిపోయి ఆ డిలీట్ స్టోరేజ్ అనేది ఎక్కువ వాడేస్తున్నారు అందరూ. ఆ!
ఓకే. సో, మొత్తానికి ఆ జాబ్ చేసి కంటిన్యూ చేసి
సో, ఇప్పుడేం అదే స్విగ్గీలో చేసి చేశాను మేడం. అయినా డైలీ వన్ ఫిఫ్టీ వస్తుంది. పెట్రోల్‌కే హండ్రెడ్ అయిపోతుంది. ఫిఫ్టీ రూపీసే ఉన్నాయి. కుక్కపిల్ల ఉంది. దానికి పాలేయడానికి ఎలా అమ్మా అని మమ్మీ ఫోను. అయ్య బాబోయ్! కుక్కపిల్లకి పాలేత్తే మనమేం తినాలి? ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్‌లో అని మళ్ళీ ఇదో టెన్షన్. సో, ఆటోమేటిక్‌గా వన్ ఓ క్లాక్‌కి వర్క్ అయిపోయింది. వన్ టు త్రీ పడుకునేవాడిని. త్రీకి రైల్వే స్టేషన్‌కెళ్ళిపోయేవాడిని. సో, రైల్వే స్టేషన్‌కెళ్ళి ఏం చేశామంటే ర్యాపిడో ఐడీ చేసుకున్నాను. మళ్ళీ ర్యాపిడో. ర్యాపిడో కూడా గట్టిగా చేశా. చాలా గట్టిగా చేశా. సో, ఇదంతా two thousand eighteen madam.
ఏ ఇయర్‌లో ఇదంతా? టీన్‌లో. ఓకే.
ఎయిటీన్ ఎయిటీన్‌లో ర్యాపిడోలో వర్క్ చేశా. మార్నింగ్ ఆహ్, ఈవినింగ్ ఆహ్, మార్నింగ్ జీపీఎస్ వర్కు. మధ్యాహ్నం స్విగ్ ఆహ్, సారీ మధ్యాహ్నం రెస్టు. ఈవినింగ్ ఆహ్, స్విగ్గీ మళ్ళీ midnight Rapido. So, only ఆహ్, ఏదైతే మధ్యలో గ్యాప్ ఇచ్చానో ఆ త్రీ అవర్సే పడుకునేవాడిని. సో, పడుకున్నా గాని మళ్ళీ వేరే థాట్స్.
హ్మ్.
మమ్మీకి సమ్ ఏదో కావాలి, డ్యాడీకి ఏదో కావాలి. సో, చెల్లికి కాలేజ్ ఫీజు. సో, స్ట్రగుల్స్ అనేవి స్టంట్ ఏసేసినాయి.
పెద్ద కొడుకు బాధ్యత అంటే అందరూ ఏదో అనుకుంటారు గానీ, అసలైన బాధ్యత తీసుకొని అంటే లేదు బాధ్యతను తీసుకున్నోళ్ళెవరు నేను బాధ్యత తీసుకున్నాను అని చెప్పరు కాబోలు.
<chuckles> అంతే మేడం.
లైక్ మీరు చేసుకుంటూ ఎళ్ళిపోవడమే. There is no words.
అంతే. వ గ్యాప్ ఇవ్వలేదు మేడం. గ్యాప్ ఇస్తే స్ట్రక్ అయిపోతాం. స్ట్రక్ ఇస్తే మైండ్ మారిపోద్ది. మైండ్ ట్యూన్ మారిందంటే ఎవడో ఒకడొచ్చి అడ్వైస్ ఇచ్చేస్తాడు.
<chuckles> ఆ గ్యాప్ ఇవ్వలేదు.
ఆ! అడ్వైస్ ఇచ్చేసాడంటే నేను పాడైపోతాను.
అడ్వైస్ తీసుకోవడానికి కూడా మీరు రెడీగా లేరసలకి.
ఆ! అస్సలు అడ్వైస్ ఇస్తే పాడైపోతాం. ఎందుకంటే నా మైండ్‌లో ఒక విజన్ ఉంది. నాకో వ్యూ ఉంది. నాకొక పాత్ నేను ఫైండ్ ఔట్ చేసుకుంటున్నా. సో, ఈ పాత్ అంతా నేనేమనుకుంటానంటే ముళ్ళ బాట అనుకుంటాను. సో, ఈ ముళ్ళ బాటలో నడుచుకొని, నడుచుకొని, నడుచుకొని నేను ఎక్కడికెళ్ళాలంటే ఒక డెస్టినేషన్ పెట్టుకున్న దాన్ని నేషనల్ హైవే అంటాను నేను. సో, ఆ నేషనల్ హైవేకెళ్ళడానికి ఇన్ని తుప్పలు దాటితే నేషనల్ హైవేకొస్తాను నేను. సో, ఈ నేషనల్ హైవేకెళ్ళే దారిలో నేను ఫేస్ చేసే ఛాలెంజెసే నాకు కావాలి తప్ప డైరెక్ట్‌గా ఇలా వచ్చి ఇలా ఎళ్ళిపో, డైరెక్ట్‌గా ఎళ్ళిపోతావు అని చెప్పేయి నాకొద్దు.
హ్మ్.
ఎందుకు
అప్పుడు మీకేంటి గోలు? ఆ టైమ్‌లో మీకేమనిపించింది? లైక్ ఇప్పుడు ఏం చేస్తున్నాను నేను అనే ఫీలింగ్ రాలేదా? ఏదో ఒకటి చేస్తున్నా దీని వల్ల ఏదో ఒకటి అయిద్దనే నమ్మకం ఉందా?
అంతే. ఏదోకటి చేస్తామంటే నేను ఎవరికీ అన్యాయం చేయలేదు. ఎవరి కడుపు కొట్టట్లేదు.
హ్మ్. అవును.
టార్గెట్ అంతా సొసైటీ స సాయం. సో, సాయం చేస్తూ సంపాదిస్తున్నప్పుడు దేవుడు నాకు అబ్‌స్టాకిల్స్ పెట్టినప్పటికీ కూడా he used to show me some solution అనేది నేను ఫిక్స్ అయ్యా. సో, కంపల్సరీ ఒక డెసిషన్ మేకింగ్ అంటే ఏదైతే పోగొట్టుకున్నారో తల్లిదండ్రులు, ఏమైతే లాస్ అయ్యామో, ఏదైతే ఎక్కడైతే నాన్నగారు బ్యాక్ స్టెప్‌లేసి రాంగ్ స్టెప్స్ ఏసారో అవన్నిటిని నేను ఆహ్, లైఫ్‌లో కరెక్ట్ స్టెప్స్ కింద టిక్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అలాగే హ్మ్, ఫాదర్ జర్నీ ఒక చోట ఆగిపోయింది. ఎక్కడ అంటే ఒక షాపు, ఒక బిజినెస్సు కొంతమంది మధ్యలో ఆగిపోయింది.
హ్మ్.
సో, నా జర్నీ అలా కాదు. యూనిక్ పర్సనాలిటీగా మార్కెట్‌లో ఉండాలి. యూనిక్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలి.
అప్పుడే అనుకున్నారు.
అప్పుడే అనుకున్నాను మేడం. సో, రికగ్నైజేషన్ అనేది ఎవరు ఇవ్వరు. మనం తెచ్చుకోవాలి. మనం క్రియేట్ చేసుకోవాలి. పక్కింటి సుబ్బారావు ప ఎదురింటి అప్పారావు లాగా ఉంటే ఈ రోజుల్లో ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో, కాబట్టి who is Himashankar అనేది ప్రతి ఒక్కళ్ళకి మైండ్‌లో రీచ్ అవ్వాలి. అది ఎవరికి అంటే గంజి తాగేవాడిని ఫిక్స్ అవ్వలేదు నేను.
హ్మ్.
గంజి తాగేవాడి నుంచి బెంజ్ కారేసుకునేవాడి దాకా హిమశంకర్ అంటే ఏంటి? ఒక డిఫరెంట్ మెంటాలిటీ, ఒక డిఫరెంట్ ఎబిలిటీ, ఒక డిఫరెంట్ స్టెబిలిటీ, ఒక డిఫరెంట్ కమ్యూనికేషన్స్, ఒక డిఫరెంట్ అనలైజరు. సో, ఎవ్రీథింగ్ ఒక లీడర్‌షిప్ అంతా కూడా అలా డెవలప్ చేసుకుంటూ వచ్చాను మేడం.
అంటే ఇన్ని నేర్చుకోవడానికి అస్సలు ఎక్కడ గ్యాప్ లేదు. మాటల్లో గాని, మీరు చేసే వర్క్‌లో గాని గ్యాపే లేదు.
లేదు మేడం.
అంత నాలె నాలెడ్జ్ గెయినింగ్‌లో కూడా బ్రైన్‌కి అసలు మీరు ఎక్కడ రెస్ట్ ఇచ్చినట్టు లేరు. ఎక్కడ దొరికితే అక్కడ నాలెడ్జ్ అవ్వదా? ఓకే. ఏసేయి బ్రైన్‌లో. స్టోర్ చేసేసారు మొత్తం అన్ని.
సో, ఇదంతా చేస్తూ చేస్తూ ఎలాగైతే బీటెక్ కంప్లీట్ చేశాను మేడం. అదే థర్డ్ ఇయర్ దాకా డిస్కంటిన్యూ చేశాను. బట్ నాలెడ్జ్ అయితే గెయిన్ చేశాను ఇంజినీరింగ్‌లో.
ఓకే.
సో, తర్వాత బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేశాను మేడం. డిగ్రీ ఆహ్, కంప్లీటెడ్. ఇప్పుడేమో ఎంబీఏ హాస్పిటల్ మేనేజ్మెంట్ పర్స్యూయింగ్ చేస్తున్నా.
హ్మ్.
ఈ గ్యాప్‌లో ఏంటంటే మా యాస్పిరేషన్ చిన్నప్పటి నుంచి కలెక్టర్ అవ్వాలని. సో, చాలా కష్టపడి ఎన్‌సీఈఆర్‌టీ బుక్స్ అన్నీ కూడా క్లియర్ చేసి I am ready to attempt prelims అన్న టైంలో డ్యాడీ ఇలా స్ట్రక్ అవ్వడం. సో, ఇప్పుడు కలెక్టర్ కోచింగ్ కోసం నేను గాని ఎక్కడికైనా ఢిల్లీయో, ముంబైయో వెళ్తే నాకు అదనపు భారం పడుద్ది. సో, స్పాన్సర్‌షిప్ ఎవరైనా ఇచ్చినప్పటికీ కూడా తల్లిదండ్రుల్ని కాదని ఈ టైంలో వీళ్ళని వదిలితే వీళ్ళు ఏ మైండ్, ఏ అర్ధరాత్రి ఏ స్టెప్ తీసుకుంటారని భయం. డాడీ ఏమో ఆల్కహాలిక్ అయ్యారు. సో, హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి. సో, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అయన్నీ పక్కన పెట్టేసి, ముందు బతికుండి, నిలబడి, నిలదొక్కుకొని తర్వాత చూద్దాంలే అని చెప్పి ఆ కాన్సెప్ట్ డెవలప్ చేసుకున్న తర్వాత, సో, కలెక్టర్ కూడా అవ్వక్కర్లేదు. కలెక్టర్‌లకి నచ్చేలాగా, లేదా ప్రపంచానికి నచ్చేలాగా, ప్రజలకి నచ్చేలాగా సర్వీస్ అనేది ఎలాగైనా చేయొచ్చు. దానికి ఒక ప్లాట్‌ఫార్మ్, ఒక డిజిగ్నేషన్ అడ్డు పెట్టుకోకూడదు అని చెప్పని సెల్ఫ్ మోటివ్‌గా సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ శంకర్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఎస్టాబ్లిష్ చేసి, ఈరోజు మంత్లీ ఒక two thousand to three thousand మెంబర్స్‌కి ఫీడింగ్ ఇస్తూ, అలాగే ఎంటైర్ ఈ జర్నీలో ఒక కాంటాక్ట్స్ ఏమైతే ఉన్నాయో కార్పొరేట్స్ నుంచి వాళ్ళందరికీ కూడా ఎవరికైనా ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్ ఉండి ట్రూలీ హానెస్ట్‌గా ఉన్న పర్సన్స్‌ని ఫిల్టర్ చేసి వాళ్ళని వాళ్ళకి అటాచ్ చేస్తూ, సో, నాకు కుదిరినంత మట్టుకి సర్వీస్ చేస్తూ, బ్లడ్ డొనేషన్ డ్రైవ్స్ ఏర్పాటు చేస్తూ, Cancer ప్రివెన్షన్ మీద అవేర్‌నెస్ కార్యక్రమాలు చేస్తూ, మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ.
ఓహ్! ఇప్పుడు అప్పుడు అప్పటి నుంచి కూడా చేస్తూ ఉండేవాళ్ళా ఏదో ఒకటి ఇలాంటి ఏదన్నా అప్పుడు టైంకి తగ్గట్టు?
ఆ! అంటే మీకు స్ స్విగ్గీ, ర్యాపిడో జర్నీ తర్వాత ఒక అడ్వైజర్ వచ్చారు. ఫైనల్‌గా అడ్వైజర్ వచ్చారు. వచ్చి "బాబు నువ్వు ఇక్కడ కాదు, ఒక రెస్టారెంట్ ఉంది. అక్కడ జాబ్ ఏదో కావాలి, ప్లేట్లు గట్టా తీయాలి" అంటే రెడీ అయిపోయాను. సో, ఎందుకంటే ఒక ఫిక్స్‌డ్‌గా ఒక చోట నుండొచ్చి రోడ్ల మీద ఇంత తిరగక్కర్లేదు కదా! సో, సోర్సు చూసుకోకుండా అయితే వదులుకోలేదు. చూసుకుని చూసుకున్నాక వెళ్ళాను మేడం. ఆ రెస్టారెంట్‌కెళ్ళిన వెంటనే అక్కడ ఆయన ఒక బిల్డర్ అనమాట. ఒక మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. నువ్వు ఇంజినీరింగ్ కూడా చేసావు కదా! మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి కదా! ఆహ్, నాకు ఉపయోగపడుతది, నీకు ఉపయోగపడుతది. మంచి ఫ్యూచర్ ఇస్తాను అన్నారు. సరే సార్ ఎప్పుడు ఇస్తారో అప్పుడు ఫోను చేయండి సార్. ఈలోపు చాలా పనులున్నాయని చెప్పి బయలుదేరిపోతుంటే, బాబు అలా కాదు నాన్న బంగారం దా ఇటురా అని చెప్పి, ఇది మన రెస్టారెంటు దీంట్లో అన్నీ ఉంటాయి. ఫుడ్ గట్టానంటే సరే సార్ తెలుసు చాలా సార్లు వెళ్ళాను సార్ తిన్నాను సార్ అన్నా. అది కాదమ్మా నువ్వు చేయాల్సింది ఏంటో చెప్తానని చెప్పని ఒక సూట్ ఇచ్చి, సూటేసి ఈ రెస్టారెంట్‌కి ఈ రోజు నుంచి నువ్వు ఫుడ్ అండ్ బెవరేజెస్ మేనేజర్ అన్నారు. సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ ఇప్పటికే చాలా చేసి అలసిపోయాను. ఇది కొత్తగా ఉంది సార్ కాన్సెప్ట్ ఏంటనంటే, ఏం లేదు ఇక్కడ స్టాఫ్ ఉంటారు, వడ్డించే వాళ్ళు ఉంటారు, కుక్ చేసేవాళ్ళు ఉంటారు, స్టోర్‌లు ఉంటారు, మేడం ఉంటారు. ఇలా అన్నీ కూడా మేనేజ్ చేసి చేయాలని. ఆ! సరే సార్ చేస్తాను. దానిదేముంది అది ఈజీయే కదా అనుకుంటే, టైమింగ్స్ ఏంటి సార్ అంటే morning seven to night eleven అన్నారు. సార్ ఏం మాట్లాడుతున్నారు సార్? అంటే morning seven to night eleven okay sir అని చెప్పి ఏం చేశాను, ఓకే అంత టైం పెట్టారంటే something is expecting from me, some change expect చేస్తున్నాడు ఈ రెస్టారెంట్‌లో. సో, అది వాళ్ళు చాలా కష్టపడుతున్నా అవ్వట్లేదని చెప్పి, ఎలాగైతే సూట్ వేసుకున్నాను కదా, డ్యూటీ ఎక్కాను కదా అని చెప్పి డే బై డే స్టీవర్డ్ వడ్డించే వాళ్ళ నుంచి కొంచెం నేర్చుకున్నా. క కుకింగ్ చేసే ఒక్కొక్క డిపార్ట్మెంట్ చైనీస్ నుంచి, న నార్త్ ఇండియన్ నుంచి, తందూరి నుంచి అందరి నుంచి ఆహ్, సీరియస్‌లీ ఏ టు జెడ్ రాని కుకింగ్ ఐటెమ్ లేదు మేడం.
అవి కూడా నేర్చుకున్నారా వంట చేయడం?
సూపు, స్టార్టర్సు లైక్ మొత్తం A to Z fried rice, A to Z biryanis.
రెస్టారెంట్‌లో దొరికే అన్ని items.
South ఇండియన్‌లో మీకు బాగా వచ్చుంటాయి. గుత్తొంకాయ కూర, దొండకాయ వేపుడు. సో, ఏ టు జెడ్ రాని ఐటెమ్ లేదు. అన్ని కుకింగ్ ఐటెమ్స్ కూడా నేర్చుకుని, ఎందుకు నేర్చుకోవాల్సొచ్చిందంటే అక్కడ నాకు అవసరం అది. ఎందుకంటే యాస్ ఎ రెస్టారెంట్ మేనేజర్‌గా వాడు కుక్ చేసినప్పుడు, వాడు ఒక రెసిపీ చేసినప్పుడు దాన్ని టేస్ట్ చేయాలి. సో, బేసిక్ టేస్ట్ అనేది కంప్లెయింట్ రైజ్ అయినప్పుడు టేస్ట్ చేయడం కంటే, కంప్లెయింట్ రైజ్ అవ్వకుండా ప్రివెన్షన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అని ఆ టేస్టింగ్స్‌లో చేసి, అప్పుడు కూడా చాలా ఉబ్బిపోయాను నేను. సో, ఆ టేస్ట్‌లు చేసి చేసి సో, ఫైనల్‌గా రెస్టారెంట్‌ని ఒక ట్రాక్‌లో పెట్టి, ఒక morning seven to night eleven అన్నారు. బట్ అది మా చీట్ చేశారు ఆళ్ళు నన్ను. నైట్ వన్ అయ్యేది మేడం. <chuckles> హ్మ్.
అయ్యో!
Morning seven to night one దాకా వర్క్ చేసి three sixty four and half days one year one and half year work చేశాను. దీంట్లో వన్ ఇయర్ నేను అజంప్ట్ పెట్టుకుని three sixty four days best of best service చేసి, అక్కడ రెస్టారెంట్ అంతా కూడా క్లీన్ స్వీప్ చేశా. నీట్‌గా వాళ్ళందరిని ట్రైన్ చేశా. వాళ్ళకి వర్క్ ఇచ్చా. సీరియస్‌లీ ఈ గ్యాప్‌లో ఒడియా భాష కూడా సగం నేర్చుకున్నా వాళ్ళతో మాట్లాడి, మాట్లాడి.
<chuckles>
సో, ఫన్ను క్రియేట్ అయింది. రెస్టారెంట్‌కి రెవెన్యూ క్రియేట్ అయింది. నా మీద కంపెనీకి నమ్మకం క్రియేట్ అయింది. నా సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఏదైతే స్విగ్గీలో చేస్తూ నెలకు ఒక ఐదు వేలు సంపాదించేవాడినో ఇక్కడ నాకు పదిహేను వేలకి ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే వెళ్ళా. కానీ పదిహేను వేలతో ఎలా గెంటాలి అని, ఎందుకంటే మనం పెరిగే కొద్దీ మన ఖర్చులు పెరుగుతాయి, అట్మాస్ఫియర్ పెరుగుద్ది, మన కోరికలు పెరుగుతాయి ఫస్ట్ థింగ్.
పెరుగుతున్నాయి.
దీన్ని ఎవడు కంట్రోల్ చేసుకోలేం. ప్రపంచంలో ఎవ్వరు కంట్రోల్ చేసుకోలేం. సో, ఆ కోరికలు అలా పెరగడం ఇవన్నీ చేయడం వల్ల మళ్ళీ నేను కూడా డ్యాడీ చేయాల్సిన చిన్న చిన్న తప్పులు చేయాల్సొచ్చింది. ఏదైతే ఫిఫ్టీన్ రూ పదిహేను వేలు సాలరీకి ముప్పై వేలు ఆహ్, సారీ ముప్పై రూపీస్ ఇంట్రెస్ట్‌లు తీసుకునేవాడిని. ఇంట్రెస్ట్ కూడా మా డ్యాడీ టెన్ రూపీస్ ఇంట్రెస్ట్ చేస్తే నేను ముప్పై రూపీస్ ఇంట్రెస్ట్‌లు తీసుకునేవాడిని. ఆన్‌లైన్ లోన్స్ గాని, డిఫరెంట్ పోర్ట్‌ఫోలియోస్‌లో. అది తెలీదు. వాడు ఇస్తున్నప్పుడు తెలీదు. కట్టేటప్పుడు తెలుస్తది.
ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.